హలో ఫ్రెండ్స్, భారత మహాసముద్రం లోతుల్లో దాగి ఉన్న ఒక అద్భుతమైన నిర్మాణం ఉంది. అది మన చరిత్రకు, పురాణాలకు, సైన్స్కు ఒక పెద్ద ప్రశ్నలా మారిపోయింది. అదే రామసేతు. ఇది కేవలం రాళ్లతో నిర్మించిన వంతెన కాదు. ఇది మన విశ్వాసానికి ప్రతీక, మానవ చరిత్రలోని అతిపెద్ద మిస్టరీలో ఒకటి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది రామసేతు రహస్యం ఏమిటి, ఇది ఎవరు నిర్మించారు, ఇది నిజంగా ఉందా, సైన్స్ దానికి ఏం చెబుతోంది తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. సేతుబంధం వెనుక సత్యం రామాయణం చెబుతోంది. శ్రీరాముడు సీతను రక్షించేందుకు వానర సైన్యంతో భారత తీరం నుంచి లంక దాకా వంతెన నిర్మించాడు. అది నిర్మించింది నలుడు అనే వానర ఇంజనీరు. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు నేతృత్వంలోని సముద్రం మీద రాళ్లు వేసి ఆ వంతెన కట్టారు. కానీ ఆ రాళ్లు తేలిపోయాయి. ఎందుకంటే వాటి మీద రామ అని పేరు రాసి వేశారట. దాంతో సముద్రం స్వయంగా ఆ వంతెనను మోసింది. దానినే సేతుబంధం లేదా రామసేతు అంటారు. రాముడు ఆ వంతెన మీదుగా వెళ్ళి రావణుని సంహరించాడు. అందుకే ఇది భక్తులకు పవిత్రం. ఆధునిక శాస్త్రం చెబుతుంది ఏమిటి? సరే, పురాణం చెబుతోంది రాముడు కట్టాడని. కానీ సైన్స్ ఏం చెబుతుంది అంటే 1970లో America space research centre NASA ప్రముఖ శాటిలైట్ ల్యాండ్సాట్ లో తీసినటువంటి ఫోటోలు విడుదల చేసింది. ఇక అందులో భారత్ మరియు శ్రీలంక మధ్య 30 కిలోమీటర్ల పొడవైన నిర్మాణం కనిపించింది. దీనిని శాస్త్రవేత్తలు Adam's Bridge అని పిలిచేవారు. NASA ఫోటోలు చూసిన తర్వాత భారత సముద్ర శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ రాళ్ళు, రేణువులు సహజ సిద్ధమైనవి కావు. వాటిని ఒక నిర్దిష్ట ప్యాటర్న్లో అమర్చినట్లు కనిపిస్తాయి. అంటే అది ప్రకృతి రీతిలో ఏర్పడిందా లేక మనుషులు కట్టిన నిర్మాణమా అనే ప్రశ్న మొదలైంది. భారత సముద్ర పరిశోధన సంస్థ 2002 నుండి 2010 వరకు విస్తృతమైన సర్వే చేసింది. Sonar mapping, carbon dating, radio isotopes టెస్టులు చేశారు. దాంతో వారు కనుగొన్నది ఫలితాలు నిజంగా అద్భుతం. సేతు కింద ఉన్న శాండ్ లేయర్ 7000 సంవత్సరాల నాటి సముద్రపొర. కానీ దానిపై అమర్చిన రాళ్లు మాత్రం 4000 సంవత్సరాల వయసు మాత్రమే. అంటే రాళ్ళు తర్వాత వేసినవని అర్థం. అదే సేతుబంధానికి పెద్ద ఆధారం. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ రాళ్ళు ఆ ప్రాంతానికి చెందినవే కావు. వాటిని ఉత్తర తమిళనాడు మరియు రామేశ్వరం ప్రాంతాల నుండి తీసుకువచ్చి ఆ సముద్ర తీరంలో అమర్చారట. ఇది ప్రాచీన ఇంజనీరింగ్కే సవాల్ చేసే నైపుణ్యం. రామసేతు ఎందుకంటే మునిగిపోయింది? పురాణాలు చెబుతున్నాయి, రాముడు సముద్ర దేవుణ్ణి ప్రార్థించి సేతువు ధర్మపాలనకు నిదర్శనమవ్వాలి అని ఆశీర్వదించాడట. కానీ తరువాత కాలంలో భూకంపాలు, సముద్ర మట్టం పెరుగుదల మరియు వాతావరణ మార్పుల వల్ల ఆ వంతెన నీటిలో మునిగిపోయింది. జియాలజిస్టులు చెప్తున్నారు, ఆ ప్రాంతం సబ్మెరైన్ టెక్టోనిక్ జోన్, అంటే భూమి పలకలు కదలికలతో కొన్ని భాగాలు మెల్లగా సముద్రంలో కలిసిపోతున్నాయి.
ఇది ప్రకృతిలో జరిగినటువంటి నెమ్మది మునక. కానీ అద్భుతం ఏంటంటే ఇప్పటికీ ఆ నిర్మాణం పూర్తిగా నశించలేదు. సముద్రపు తీరంలో సేతు నిర్మాణంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం రెండో కోణంలో చూడాలి. పురాణం చెబుతోంది రాముడు దేవత్వంతో నిర్మించాడు, అది భక్తి శక్తి ఫలితం. సైన్స్ చెబుతుంది మనిషి నిర్మించిన ప్రాచీన వంతెన కావచ్చు, కానీ అది 4000 నుంచి 5000 సంవత్సరాల నాటిది. అంటే రెండూ చెప్పేది వేర్వేరు భాషల్లో ఒకే నిజం. అదేంటంటే ద్వీపం మరియు ఖండం మధ్య మానవ నిర్మాణం ఉంది, దానికి పేరు రామసేతు. భక్తుల విశ్వాసానికి చిహ్నం, సైన్స్కి ఒక ఆన్సాల్వ్ రహస్యం. ఇప్పటికీ మీరు రామేశ్వరం వెళితే Dhanushkodi బీచ్ దగ్గర ఈ సేతు నిర్మాణం ప్రారంభమవుతుంది. సముద్రపు నీరు అక్కడ ఇతర ప్రాంతాల కంటే స్పష్టంగా పలచగా ఉంటుంది. డ్రోన్ల ద్వారా చూడగానే అద్భుతంగా కనిపించే రాతి లైన్లు, అవి రామసేతు అవశేషాలే. ప్రతి సాయంత్రం సూర్యాస్తమయంలోని ఆ సముద్రంపై పడి మెరుస్తున్న సూర్యకాంతి మన పౌరాణిక చరిత్రను గుర్తు చేస్తుంది. ఆ వంతెన మీదుగా నడిచినటువంటి వానర సైన్యం, సముద్రాన్ని వదిలి వెళ్ళిన రాముడు అన్నీ ఇప్పుడు సముద్ర గర్భంలోనూ మన విశ్వాసంలోనూ ఉన్నాయి. రామసేతు మునిగినటువంటి నిర్మాణం కాదు, మన సంస్కృతిలో తేలియాడుతున్న సత్యం. ఇలాంటి ఇతిహాస మిస్టరీలు, పురాణ ఆధారాలు, సైన్స్ ఎక్స్ప్లెయిన్డ్ రహస్యాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.